విశాఖ విమల విద్యాలయం అనేటువంటి వందల ఎనభై నాలుగు నుంచి స్టీల్ ప్లాంట్ యాజమాన్యంలో నిర్వహిస్తున్నటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి స్కూల్ ఈ స్కూల్లో ప్రస్తుతం పదహారు వందల మంది స్టీల్ ప్లాంట్ టౌన్షిప్లో ఉన్నటువంటి దాంట్లో ఉన్నారు మరో ఐదు వందల మంది పెదగంటేడ్లో ఉన్నటువంటి బ్రాంచ్లో ఉన్నారు ఇప్పుడు ఈ స్కూల్ కేంద్రంలో ఉండేటటువంటి బీజేపీ రాష్ట్రంలో ఉండే తెలుగుదేశం ప్రభుత్వం కుట్రతోటి దీన్ని మూసివేయాలనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనతో దీన్ని మూసివేయడానికి ప్రయత్నం చేస్తున్నారు వాస్తవంగా ఈ గత నెల జూన్ ఇరవై మూడవ తేదీన స్టీల్ ప్యాంట్ యాజమాన్యంతో అలాగే అందులో ఆ సంస్థ నిర్వహిస్తున్నటువంటి డైసిస్ అనేటువంటి సంస్థ అందులో పనిచేస్తున్నటువంటి టీచర్లతోటి ఒక ఒప్పందం కూడా జరిగింది ఆ ఒప్పందం సారాంశం ఏంటంటే తక్షణమే విశాఖ విమల విద్యాలయ స్కూల్ని ప్రారంభించాలని అలాగే దానికి అవసరమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా స్కూల్ నిర్వహణ చేస్తున్నటువంటి డయసిస్ సంస్థ అన్ని చర్యలు తీసుకోవాలని స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఆదేశించింది దీనికి అందరూ ఆమోదించారు రెండు రోజుల్లో స్కూలు తెరుస్తారనగా ఒక్కసారిగా పిడుగుపాటున విశాఖపట్నం పార్లమెంటు సభ్యులు శ్రీభరత్ గారు స్టీల్ ప్లాంట్ సిఎండి గారికి ఒక ఉత్తరం రాశారు ఆయన ఆయన ఈ ఉత్తరం రాశారు ఈ ఉత్తరం సారాంశం ఏంటంటే విశాఖ విమల విద్యాలయ స్కూల్ మూసివేస్తున్నారు కాబట్టి అందులో పనిచేస్తున్నటువంటి టీచర్లందరికీ విఆర్ఐసి ఇచ్చి పంపించండి అనేటువంటి లెటర్ రాసేశారు దీంతో ప్రారంభించాలనుకున్నటువంటి స్కూల్ కాస్త అతంతరంగా అయిపోయింది స్టీల్ ప్లాంట్ యాజమాన్యము జిల్లా విద్యాశాఖ అధికారికి ఇస్తానన్నటువంటి గుర్తింపు కొనసాగిస్తూ డైసిస్ సంస్థకి అనుమతిస్తూ ఇచ్చేటటువంటి లెటర్ ఇవ్వకుండా నిలిపివేశారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు స్కూల్ అనేటువంటి ప్రారంభించకుండా అర్థంతరంగా స్కూల్ని ఆపేయడం జరిగింది దీనివల్ల పదహారు వందల మంది విద్యార్థులు వాళ్ళ యొక్క భవిష్యత్ అనేటువంటి రోడ్డు మీద పడింది పార్లమెంటు సభ్యులే కాదు గాజువాక శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు కూడా ఆయన కూడా ఒక లెటర్ రాశాడు అదే పద్ధతిలో సిఎండి గారికి రాశాడు అంటే ఎవరైనా ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ స్కూల్ ప్రారంభిస్తూ ఉంటే వాళ్ళు కానీ స్కూల్ మీరు మూసేస్తున్నారు కనుక టీచర్లు అందరినీ విఆర్ఎస్ఈ పంపించి ఎవరైనా రాస్తారండి పదహారు వందల మంది విద్యార్థులు ముప్పై ఏళ్ళ నుంచి నడుస్తున్నటువంటి స్కూల్ని ఆ విధంగా లెటర్లు రాసేసి స్కూల్ని ప్రారంభించకుండా అడ్డుకొని ఈరోజు పదహారు వందల మంది విద్యార్థుల యొక్క జీవితాల్ని నడిరోడ్ మీదకి నెట్టారు ఈ పాపం అలా తగులుతా నేను అడుగుతూ ఉన్నాను అదేమంటే తల్లిదండ్రులందరూ వెళ్ళారు భరత్ గారి దగ్గరికి విశాఖ విమల విద్యాలయ స్కూల్ నాకేంటి సంబంధమైన ఆయన అంటున్నారు అలాగే కేంద్రీయ విద్యాలయం ఉంది స్టీల్ ప్లాంట్లో ఒకటో తరగతి అలాగే పదకొండవ తరగతిని అడ్మిషన్ ఆపేశారు ఆ స్కూల్ని అడ్మిషన్ జరిపించమని నాకేమి సంబంధం అంటాడు మరి ఆయన సంబంధం గేతం యూనివర్సిటీ అని నేను అడుగుతూ ఉన్నాను పార్లమెంటు సభ్యుడు ఎన్నికల ముందు చెప్పాల్సింది కదా నాకు స్టీల్ ప్లాంట్తో సంబంధం లేదు మిమ్మల్ని విద్యాలయంతో సంబంధం లేదు కార్మికులతో సంబంధం లేదు చెప్పు ఉండాల్సింది కదా చెప్పకుండా ఈరోజు వచ్చి ఇలాంటి లెటర్లు ఇచ్చి కుట్రలు పని విశాఖ మేముల విద్యాలయ స్కూలు స్టీల్ ప్లాంట్ యాజమాన్యం నడిపేటటువంటి స్కూల్ని ఎలా మూసేస్తారని నేను అడుగుతూ ఉన్నాను ఎలా లెటర్లు ఇస్తారు దొంగ దెబ్బ తీయటం కదా ఇది సరైన తెలుగుదేశం ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి అలాగే బహిరంగంగా విశాఖ పార్లమెంట్ సభ్యుడు శ్రీభరత్ గారు సమాధానం చెప్పాలి స్టీల్ ప్లాంట్ కార్మికులకి పల్లా శ్రీనివాసరావు గారు సమాధానం చెప్పాలి ఈ స్కూలు మూసివేత వాళ్ళిద్దరి బాధ్యత అందుమల అటువంటి తప్పుడు పనులు విరమించాలనేటువంటిది నేను కోటం ప్రభుత్వానికి నేను తెలియజేస్తూ ఉన్నాను తక్షణమే స్కూల్ని ప్రారంభించమనేటువంటి నేను కోరుతూ ఉన్నాను వాళ్ళిద్దరిని ఈ లెటర్ని ఈ రెండు లెటర్లని ఉపసంహరించుకోవాలనేటువంటి నేను వాళ్ళని డిమాండ్ చేస్తూ ఉన్నాను ఒక పార్లమెంట్ సభ్యుడిగా ఒక శాసన సభ్యుడిగా వాళ్ళు ఇవ్వాల్సినటువంటి లెటర్లు కాదు స్కూల్ ప్రారంభించేటప్పుడు ఈ స్కూల్ ముసేస్తున్నారు కనుక విఆర్ఎస్ ఇచ్చి పంపించమనే రాయటం అనేటువంటిది దేశంలో ఏ ప్రజాప్రతినిధి లాంటి లెటర్లు అనేటువంటిది కాదు అదేమంటే స్టీల్ ప్లాంట్ డబ్బులు లేవంటున్నారు ఈ విమల విద్యాలయ స్కూల్లో పిల్లలు పదహారు వందల మంది వాళ్ళ ఫీజుల ద్వారా రెండు కోట్ల ఆదాయం వస్తుంది సంవత్సరానికి స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఒక కోటి రూపాయలు ఇస్తే తాత్కాలికంగా సరిపోతుంది వేతనాలకి అందువల్ల టీచర్లు కూడా ఆమోదించారు మాకు ప్రస్తుతం వస్తున్నటువంటి ఫీజుల ద్వారా వచ్చేటటువంటి ఏదైతే డబ్బులు వస్తున్నాయి దాని ద్వారా వెంటనే జీతాలు చెల్లించే చాలు హైకోర్టులో కేసు ఉంది కాబట్టి ఆ కేసు చెల్లించిందని వాళ్ళు అంగీకరించారు రెండు రోజుల్లో స్కూల్ అనగా యాజమాన్యం మొత్తంగా కూడా పిల్లలందరూ కూడా పుస్తకాలు కొనుక్కోండి రెండు రోజుల్లో స్కూల్ ప్రారంభిస్తారని అనౌన్స్మెంట్ చేసిన తర్వాత పుస్తకాలు కొనుక్కున్న తర్వాత దంతరంగా ఆపేస్తారు ఆ రాసి ఇది సరైనటువంటిది కాదు తక్షణమే ఈ స్కూల్ని తెరిపించేటటువంటి బాధ్యత విశాఖ పార్లమెంట్ సభ్యుడు వారి యొక్క ప్రథమ బాధ్యత అది ఆయన తప్పించుకుంటున్నారు బాధ్యత నుంచి అది తప్పించుకోవడం సరైనటువంటిది కాదు తక్షణమే ఆయన ప్రకటన చేయాలి రేపటిలోగా ఆ స్కూల్ని ప్రారంభిస్తున్నట్లు విశాఖ పార్లమెంట్ సభ్యులు శ్రీ భరత్ గారు ప్రకటన చేపించాలి యాజమాన్యం చేత అలాగే స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు ఇంటర్వెన్షన్ అయ్యి ఆ లెటర్లు వెనక్కి తీసుకొని యాజమాన్యం చేత ప్రకటన చేపించాలి లేకపోతే రేపు ఐదో తారీఖున ఉదయం తొమ్మిది గంటలకి సీఎండి బిల్డింగ్ స్టీల్ అడ్మిన్ బిల్డింగ్ వద్ద పిల్లలు తల్లిదండ్రులతోటి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం కూడా చేయాల్సి ఉంటుందని ఈ కూటమి ప్రభుత్వానికి మేము హెచ్చరిక తెలియజేస్తూ ఉన్నాము అలాగే బీజేపీ ఎంపీగా కొత్తగా బీజేపీ అధ్యక్షులుగా కొత్తగా మాధవ్ గారు ఎన్నికయ్యారు ఆయన కూడా ఇంటర్వెన్షన్ అవ్వండి మీ అనకాపల్లి పార్లమెంట్ సభ్యుడు పట్టినటువంటి వ్యవహరిస్తూ ఉన్నారు స్కూల్స్ని మూసేస్తున్న మీరు ఇంటర్వెన్షన్ అవ్వండి విశాఖ వాసిగా మీరు ఆ యొక్క విమల